డిసెంబర్ ముప్పై ఒకటి, జనవరి ఒకటి తేదీల్లో రాయదుర్గం పట్టణంలోని కనేకల్ రోడ్ అనంత తాడిపత్రి దమ్ బిర్యానీ వారి బంపర్ ఆఫర్స్ ప్రకటించారు. నూట ఇరవై రూపాయలు ఉన్న తాడిపత్రి దమ్ బిర్యానీ కేవలం వంద రూపాయలకే. అలాగే నూట యాభై రూపాయలు ఉన్న హైదరాబాద్ దమ్ బిర్యానీ నూట నలభై రూపాయలకే. ఐదు వందల రూపాయలు ఉన్న ఫ్యామిలీ ప్యాక్ తాడిపత్రి బకెట్ బిర్యానీ అయితే నాలుగు వందల యాభై రూపాయలకే లభిస్తుంది. ఇక కుండ బిర్యానీ అయితే ఐదు వందల యాభై రూపాయల నుంచి ఐదు వందలకు తగ్గించేశారు. అలాగే ఆరు వందల రూపాయలు ఉన్న ఫ్యామిలీ ప్యాక్ హైదరాబాద్ బకెట్ బిర్యానీ అయితే ఐదు వందల యాభై రూపాయలకే లభిస్తుంది. ఏడు వందల రూపాయలున్న హైదరాబాద్ కుండ బిర్యానీ ఆరు వందల యాభైకే లభిస్తుంది. ఇవే కాకుండా ఐదు వందల రూపాయలున్న కిలో చికెన్ కబాబ్ ఇప్పుడు కేవలం నాలుగు వందల యాభైకే ఇస్తారు. దీంతోపాటు పెళ్ళిళ్ళు, బర్త్డే సహా ఏ ఫంక్షన్లకైనా ఇరవై మంది నుండి ఐదు వేల మంది వరకు క్యాటరింగ్ సౌకర్యం కలదు. అదే మేకింగ్ ఛార్జెస్ అయితే కిలోకు కేవలం రెండు వందల రూపాయలు మాత్రమే తీసుకుంటారు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే కనేకల్ రోడ్లోని అనంత తాడిపత్రి దమ్ బిర్యానీ సెంటర్కు వచ్చేసేయండి.